సింహరాశి వారికి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మాటలు మాత్రం నెమ్మదిగా వదలండి. అనవసరమైనటువంటి రాగద్వేషాలు, ఈర్ష, అసూయ, యాటిట్యూడ్ కనిపించే విధంగా ప్రవర్తనలో మార్పులు, ప్రత్యేకించి మాటలో మార్పులు ఏర్పడే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ యొక్క విషయంలో జాగ్రత్తలు తీసుకోగలిగితే ఇతరితర సంబంధిత విషయాలు అనుకూలంగా ఉంటాయి. ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. జీవిత భాగస్వామితో ఏర్పడుతున్నటువంటి సమస్యలు, ఇతర ఇతర ఇబ్బందులన్నీ కూడా సర్దుకుంటాయి. మంచి ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందగలుగుతారు. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. అప్రయత్న కార్యసిద్ధే ఎక్కువగా ఏర్పడుతుంది. ఒకానొక సందర్భంలో మనం చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఎన్నో రకాల అవకాశాల కోసం ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేయడము, ఒక్కొక్కళ్ళ నుంచి వచ్చే సలహాలు కొన్నిసార్లు ఉత్సాహభరితంగాను మరొకసారి నిరుత్సాహం కొలిపే విధంగా ఉంటాయి. కానీ అంతిమంగా మాత్రం ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. సునాయాస పద్ధతుల్లో మంచి ప్రయోజనాలను అందుకుంటారు. ఈ వారం స్త్రీలకు అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. పెద్దల దృష్టిలో మీకు మంచి పేరు ప్రాప్తిస్తుంది. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో గొడవలు పెట్టుకునే ప్రయత్నాలు విరమించండి. దీని ద్వారా ఏ ప్రయోజనాలు ఉండవు. మనం తాడోపేడో తేల్చుకుందాము, ముఖాముఖి చర్చలు జరుపుదాము, మనకి ఈ రోజున ఈ విషయం తేలిపోవాల్సిందే, మనల్ని ఎందుకు అంటున్నారు, ఇవేమి మీకు ఉపయోగపడవు. అనవసరమైనటువంటి ఆవేశాలకు మాత్రం లోబడి ప్రవర్తించద్దు. పుకార్లు మాత్రం ఎప్పుడూ ఉంటాయి. వీటి ద్వారా కుటుంబంలో కలహాలు రాకుండా తగు జాగ్రత్తలు పాటించండి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరము. కిడ్నీ, బ్లాడర్కి సంబంధించినటువంటి ఇష్యూస్తో సతమతమయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వస్తువులు, వాహనాలు అమ్మకాలు, కొనుగోలు విషయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు.
ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని, ఇంద్రాణి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. వివాహాలు కుదరక ఇబ్బందులు పడుతున్న వారు బృహపాష్పత హోమాన్ని జరిపించండి, వివాహం జరుగుతుంది. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలతో బాధపడుతున్న వారు సౌరపాష్పత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. చేతికి సౌర కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. మంగళవారము, శుక్రవారము, ఆదివారము లక్ష్మీ తామర ఒత్తులతో దీపారాధన చెయ్యండి. మిగతా రోజుల్లో ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చెయ్యండి.